నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు త్వరలో ఇండియాలో పర్యటించనున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ స్వైకా గారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల కువైట్ దేశంలో పర్యటించడం భారతదేశం మరియు కువైటు ద్వైపాక్షిక సంబంధాలు చరిత్రలో నిర్వచించే ఘట్టమని చెప్పేసి, నాలుగు దశాబ్దాల కాలంలో భారత ప్రధాని చేసిన పర్యటన ఇదే తొలిసారి అని చెప్పేసి, అలాగే మన రెండు దేశాల మధ్య లోతైన బంధానికి ప్రతీక మాత్రమే కాకుండా కీలకమైన సహకార రంగాలను కూడా ముందుకు తీసుకువెళ్లడంలో కూడా ముఖ్యమైనది. అలాగే ఈ యొక్క పర్యటన సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని సందర్శించాల్సిందిగా కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారిని, కువైట్ యువరాజు గారిని, కువైట్ ప్రధానమంత్రి గారికి అధికారిక ఆహ్వానాలు అందించారని చెప్పేసి, ఇది రెండు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడానికి లోతైన నిబద్ధతను ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ స్వైకా గారు ఉద్ఘాటించారు. ప్రస్తుతం కువైట్ దేశానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశాన్ని సందర్శించవలసిందిగా అయితే ఆహ్వానాలు ఇవ్వడం జరిగింది. అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఆహ్వానాల మేరకు రాబోయే రోజుల్లో కువైట్ రాజు గారు కానీ, లేకపోతే కువైట్ యువరాజు గారు కానీ, కువైట్ ప్రధానమంత్రి గారు కానీ భారతదేశంలో పర్యటించే అవకాశం ఉంది. అలాగే చివరగా కువైట్ రాజు మనం చూసుకుంటే రెండు వేల పదిహేడులో అయితే పర్యటించడం జరిగింది. అప్పటి కువైట్ రాజు గారు Sabah Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్ నుంచి ఇండియాకు వచ్చి ఇండియాను సందర్శించడం జరిగింది. అలాగే ఆయన ఇండియాకు వచ్చిన తర్వాత వైద్య చికిత్స కోసం ఇండియాకు వచ్చానని చెప్పేసి ఆయన వెల్లడించారు. చివరిగా రెండు వేల పదిహేడు జూలైలో మనం చూసుకుంటే ఒక కువైట్ రాజు ఇండియాలో పర్యటించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన షేక్ నవాఫ్ గారు కానీ, అలాగే ఇప్పుడు ఉన్న Sheikh Mishal Al Ahmad Al Jaber గారు కువైట్ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇండియాలో పర్యటించలేదు. ప్రస్తుతం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆహ్వానించిన తర్వాత వాళ్ళు ఇండియాలో పర్యటిస్తారో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.